అవి గీక్తే నా
వెనక రైట్.
సాయి తలదడుపుతాయి వాళ్ళిద్దరికి. అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం నల్లమలలో వెలిసిన అతి పురాతన కాలం నాటి ఆలయం శ్రీ నెమలగండ్ల రంగనాయక స్వామి వారి ఆలయం. శ్రీ నెమలగండ్ల రంగస్వామి వారి ఆలయం త్రేతాయుగ కాలం నాటి ఆలయం. ఆలయం చుట్టూ ఉండే పరిసరాలు మరియు ఈ ఆలయానికి వెళ్ళే నల్లమల అటవీ మార్గం మరియు ఇక్కడ ఉన్నటువంటి గుండం, నిరంతరం ప్రవహించే నీరు, ఇవన్నీ కూడాను మనల్ని మనసుకు ఆహ్లాదంగా చేస్తాయి. నెమలిగుండ్ల రంగస్వామి వారి ఆలయం శనివారం ఒక్కరోజు మాత్రమే తెరిచి ఉంచబడుతుంది. ఈ ఆలయానికి మనం చేరుకోవాలంటే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కంభం పట్టణం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. మరియు అలాగే గిద్దలూరు టౌన్ నుంచి అయితే ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం చేరుకునే మార్గం, రవాణా మార్గం అంతా కూడాను చాలా చక్కగా సులభంగానే ఉంటుంది. తన యొక్క కోరిక తీరటానికి మహర్షితో కలిసి రంగాదేవి కూడాను తపమాచరించారు. ఎట్టకేలకు వారి తపస్సు చలించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై రంగాదేవిని భార్యగా స్వీకరించారు. మయూర మహర్షి కోరిక మేరకు నెమలిగుండం పక్కనే పడమట కొండపైన స్వయంభూగా వెలిసి భక్తుల పాలిట ఆరాధ్య దైవంగా ఎలవెలుపుగా పూజలు అందుకుంటున్నారు నెమలగుండ్ల రంగనాయక స్వామి. నెమలగుండ్ల రంగనాయక స్వామి వారి ఆలయంలో శనివారం ఒక్కరోజే తెరవటం, అది కూడాను సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకల్లా ఖచ్చితంగా ఇక్కడ ఆలయాన్ని మూసివేయడం జరుగుతుంది. ఎందుకంటే నల్లమల అభయారణ్యంలో జంతువుల బారి నుండి భక్తులను రక్షించడం కొరకు ఆలయ కమిటీ వారు అలా చేయడం జరుగుతుంది. నెమలగుండ్ల రంగస్వామి వారి ఆలయానికి చేరుకున్న తర్వాత ముందుగా మనం దర్శించుకోవాల్సింది లచ్చమ్మ తల్లి వారి ఆలయాన్ని. ఇక్కడ నీటి మార్గం గుండా లచ్చమ్మ తల్లి వారి దగ్గరికి మనం చేరుకోవాలి. ఇక్కడ నుంచే భక్తులందరూ కూడాను స్వామివారి నైవేద్యాన్ని ఇక్కడ వండుకొని ముందుగా ఇక్కడి నుంచి కాలినడకన వెళ్ళేవారు ఉంటారు. మరియు వెహికల్స్ని కూడా రంగస్వామి గుండం దాకా తీసుకొని వెళ్తారు. కాకపోతే మొక్కుకున్న వారు మాత్రం ఆ పొంగల్ కుండని, నైవేద్యం కుండని పైనే పెట్టుకొని స్వామివారి మెట్ల మార్గం కాక స్వామివారికి ఆలయానికి చేరుకుంటారు. తల్లి ఆలయం దర్శనం తర్వాతనే నెమలగుండ్ల రంగస్వామిని మనం దర్శిస్తే మనం ఏ కోరికలు కోరుకున్నా కూడాను ఖచ్చితంగా తీరుతుందనేది పురాణ కాలం నాటి మాట. లచ్చమ్మ తల్లి ఆలయం ఉన్న దగ్గరే మనకి ఆ కొండ గుహలో చిన్న దారి కనపడుతుంది. ఆ దారి గుండానే మహానందికి సొరంగ మార్గం కూడా ఉండేదట. ఇక్కడ నుండే పురాతన కాలంలో మహానందికి సొరంగ మార్గం ద్వారా వెళ్ళి అక్కడున్న శివుని దర్శించుకొని మళ్ళీ తిరిగి ఆ గుహ గుండానే ఇక్కడికి చేరుకునేవారట. భక్తులందరూ నైవేద్యం చేసుకునే దగ్గరే లచ్చమ్మ తల్లి ఆలయాన్ని ఆనుకునే ఇక్కడ మనకి పురాణ కాలం నాటి నాగమ్మ తల్లి పుట్ట కూడా ఉంటుంది. ఇక్కడ భక్తులందరూ కూడాను ఈ పుట్టలో పాలు పోసి వారి యొక్క కోరికలను విన్నవించుకుంటారు. ఈ పుట్ట కూడాను ఎప్పటి నుంచో ఉందని ఇక్కడ ఉండేటువంటి పూజారి గారు చెప్పడం జరిగింది. లో ఈ ప్రదేశాన్ని లక్ష్మణవనంగా పిలుస్తారు. ఏ క్షేత్రంలో కనిపించని అరుదైన పవిత్రత, గొప్పదనం నెమలగుండ్ల రంగస్వామికి మాత్రమే ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి ఏటా చైత్రమాసంలో బహుళ పాడ్యమి, విధియ తదియల్లో మూడు రోజుల పాటు ఇక్కడ ఉపవాసాలు నిర్వహిస్తారు. అయితే ఇక్కడ పవిత్రత గురించి మనం ఎలా చెప్పుకున్నామంటే, ఎటువంటి నిష్ఠ లేకుండా మనం తప్పు చేసి కానీ స్వామివారి దర్శనానికి వెళ్తే ఖచ్చితంగా తేనెటీగలు కుడతాయనేది పురాణం. లచ్చమ్మ తల్లి దగ్గరే దర్శనం చేసుకున్న తర్వాత నైవేద్యాన్ని తీసుకొని నాగమ్మ తల్లి దగ్గర దర్శనం అయిన తర్వాత మేము అక్కడికి రంగస్వామి గుండం దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఇక్కడ రంగస్వామి యొక్క గుండం ప్రత్యేకత ఏమిటంటే, ఈ గుండాన్ని రంగస్వామి గుండం అని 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 అంటారు. ఏడాది పొడవునా ఈ ఈ జలపాతం జలవారుతూనే ఉంటుంది. ఎత్తైన కొండలు, జాలువారే జలపాతం, ప్రకృతి సౌందర్యం ఇక్కడ చాలా అద్భుతంగా ఉండి ఉంటుంది. ఈ నెమల గుండాన్నే గుండ్లకమ్మ జన్మస్థానం మరియు రంగస్వామి గుండంగా కూడా భక్తులు పిలుచుకుంటారు. ఈ గుండంలో అందరూ కూడాను ఈ గుండంలో మునిగి ఈ గుండంలో స్నానం ఆచరించి ఇదే తడి బట్టలతో స్వామివారిని దర్శించుకోవటం ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. నెమలిగుండ్ల రంగస్వామి గుండం ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి మయూర మహర్షి ఇక్కడ ఘోర తపస్సు చేశారు.
అరే అరే వెనక్ వెనక్కి పడతావు రంగా. సాయి సాయి వాడిని పట్టుకో, వాడితో డేంజరు.
ఆయన ముక్కుతో మట్టిని తవ్విన చోట గుండం ఏర్పడిందని, సూర్యోదయ సమయంలో ఆ ఆ గుండంలో నీరు కూడా వచ్చిందని పురాణం.
సాయి తలదడుతాయి వాళ్ళిద్దరికి.
ఈ నీటి గుంట ఎంత లోతులో ఉంటుందో ఇప్పటి వరకు ఎవరు గుర్తించలేకపోయారు. అలాగే ఈ వాటర్ కూడాను ఎక్కడి నుంచి వస్తుందో కూడా చాలామందికి తెలియదు. గుండ్ల బ్రహ్మేశ్వరంలో వెలసిన గుండ్లకమ్మ వాగు శ్రీ నెమలగుండ రంగనాయక స్వామి పాదాలను తాగట తాగుతూ గుండాలను చేరుకుంటుంది. ఈ నీటి వల్లనే ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల కరువు తీరిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
అమ్మా
గుండం నుంచి యాభై నుంచి డెబ్బై మెట్లు మనం ఎక్కితే గనక స్వామివారి ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయానికి ముందుగా మనకి శివాలయం ఉంటుంది. స్వామివారి ఆలయం శివాలయాన్ని ఆనుకొని పక్కనే ఉంటుంది.
ఏమవుతుంది, అలానే ఉంది.
ఆ పక్కనే కళ్యాణ మండపం కూడా.
చే
స్వామివారికి ప్రతి రెండో శనివారం ఇక్కడ కళ్యాణం చాలా వైభవపేతంగా జరుగుతుంది.
పక్కన.
ఆ కళ్యాణ మండపం కూడా ఉంటుంది. గుండ్ల రంగస్వామి వారి ఆలయంలో రంగనాయక స్వామివారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అంశగా భావిస్తారు. స్వామివారు కూడాను ఇక్కడ అనంత పద్మనాభ స్వామి విగ్రహాన్ని పోలినట్టే ఉంటాడు. ప్రతి ఏటా రంగస్వామి ఉత్సవాలకు దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. శ్రీ నెమలగుండ రంగనాయక స్వామి వారి ఆలయ దర్శనం సకల శుభ పుణ్యదాయకం. అలాగే రంగస్వామి వారి దర్శనం భక్తులందరికీ కూడాను చాలా ఆనందంగా, చాలా శుభదాయకంగా అనిపిస్తుంది. రంగనాయక స్వామి వారి దర్శనం అయిన తర్వాత పక్కనే ఉన్నటువంటి పరమశివుణ్ణి దర్శించుకొని శ్రీ నెమలగుండ రంగనాయక స్వామి వారి దర్శనం అనంతరం పక్కనే ఉన్నటువంటి శివాలయాన్ని మనం దర్శించుకున్న తర్వాత కిందకు వస్తే మనకి ఇక్కడ కాశీనాయన అన్నదాన సత్రంలో అన్నదానం చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ అన్నం నాలుగు రకాల కూరలతో పాటు స్వీట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ కుల సత్రాలు రెండు మూడు ఉన్నాయి. ఆర్యవైశ్య సత్రం ఉన్నది, అలాగే రెడ్ల అన్నదాన సత్రం ఉన్నది, అలాగే యాదవ అన్నదాన సత్రం ఉన్నది. ఈ మూడు కూడాను మనం దిగేటప్పుడు పక్కనే కనపడతాయి. ఎక్కడైనా కూడాను భక్తులందరూ అన్నదానాన్ని ప్రసాదంగా స్వీకరించవచ్చు. మీకు ఎప్పుడన్నా వీలైతే తప్పకుండా శ్రీ నెమలగుండ రంగనాయక స్వామివారి ఆలయాన్ని దర్శించండి. శనివారం ఒక్కరోజు ఉండే ఈ ఆలయాన్ని ఖమ్మం నుంచి కానీ గిద్దలూరు నుంచి కానీ మనం ఈజీగానే చేరుకోవచ్చు. మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
గోవిందా గోవింద. రఘునందన ఏది మనందరమా? మనకెందుకు వాళ్ళని తీసుకుని స్తంభంలో ఉన్నాం.